నిన్నటి నుంచి కంటిన్యూగా వర్షం కురుస్తుంది మా ఊర్లో. చూడండి. ఈరోజు మా పిల్లల్ని స్కూల్కి పంపుతలేము. అక్కడ నుంచి స్కూల్ బస్ అయితే వస్తుంది. బాలనగర్ స్కూల్కి వెళ్ళే బస్ అది, బాలనగర్ స్కూల్ వాళ్ళది. ప్రేమ్ నారాయణ హై స్కూల్ బాలనగర్లో ఉంటుంది అది. నా బైక్ నైట్ నుంచి బయటనే ఉంది. ఇంట్లోకి పెట్టడం మర్చిపోయినా, బయటనే వర్షానికి అది తడుస్తుంది. లోపలికి తీసి పెట్టాలి. నిన్నటి నుంచి నాన్ స్టాప్గా వర్షం కంటిన్యూ అయితేనే ఉంది. ఇంత వర్షంలో మా పిల్లల్ని స్కూల్కి ఏడ పంపాలని ఇంకా స్కూల్కి పంపుతలేను ఈరోజు, వద్దని చెప్పిన. పిల్లలకు స్కూల్ దగ్గరికి వెళ్ళడము రావడం ఇబ్బంది అవుతుంది, అందుకోసం వద్దని చెప్పిన. మమ్మీ, ఏం చేస్తున్నావురా? ఛత్రి తీసుకో, బయటకు పోయి రాపండి ఒకసారి. విజయ్ అయితే రొట్టెలు చేస్తుంది.
ఏం కూర విజయ?
పాలకూర పప్పు చేస్తుంది అక్క.
అక్క చేస్తుందా? అన్నం చేసిరా?
ఆ, అన్నం అయ్యింది, రొట్టె చేస్తున్నా.
పిల్లలు స్కూల్కి వెళ్ళారంట ఈరోజు.
వర్షం బాగానే పడుతుంది కదా, పంపించకుంటేనే బాగా.
వర్షం పడుతుంది, వద్దని చెప్పిన. వద్దని చెప్పిన ఏమొద్దు పట్టు, ఇబ్బంది అవుతుంది వాళ్ళకి పోయి రావడానికి కూడా. ఏం చేస్తున్నావురా?
కూర చేస్తున్నా, పాలకూర పప్పు.
పాలకూర పప్పు. పిల్లలు వేడివేడిగా ఏదైనా ఏమో డాడీ మమ్మీని అని చెప్తారు.
ఉప్మా చేస్తున్నా.
ఉప్మా చేస్తున్నావా? చెయ్యి. అమ్మకు పాలు కాగబెట్టలే?
పాలు తేలే, వర్షం పడుతుంది కదా.
మరి వేడి వాటర్ అని ట్యాబ్లెట్ అని వేసుకుంటుందాం. వాటర్ బండి రాలే? ఫిల్టర్ వాటర్ రాలేవు కదా?
రాలే. నల్ల నీళ్ళే
వర్షం కారణంగా రాలేడా మరి? మనం పోయి తీసుకురావాలేమో.
ఉన్నాయా నీళ్ళు? లేవు, ఫిల్టర్ నీళ్ళు అయిపోయినాయి.
లేనట్టునేమో. బాటిల్ మొత్తం ఎంటీ అయింది, తీసుకురావాలా మరి? పాలకూర పప్పు. ఉప్మా ఇప్పుడే స్టార్ట్ చేసినాం. చాయ్ పెట్టలేరు కదా అట్లయితే ఇక పాలు లేదు.
డికాషన్ పెడతా.
డికాషన్ పెడతావా?
పప్పు దించి డికాషన్ పెడతా.
సరే. వర్షం ఈరోజు కంటిన్యూ ఉన్నట్టుంది.
అవును, పొద్దున్న నుంచి ఉంది.
కాదు, ఈవినింగ్ వరకు కూడా కంటిన్యూ వచ్చేటట్టుంది అంటున్నా.
నేను ఎన్ని దాని నిండా గాలిచ్చిన, బోవా నిండా అన్ని పట్టించుకొచ్చిన అన్న.
ఏంటిదిరా ఏమైంది?
జొన్నలు నిన్న మొన్న గాలి చేద్దా అని అంటుందమ్మా.
మరి గాలి ఇచ్చేదనే కదరా, వర్షానికి ఎట్లా చేస్తారు ఇప్పుడు?
మొన్న బొవ్వాని నిండా గాలిచ్చిన, పెద్ద బొవ్వాని నిండా. అది 9 కిలోల 10 కిలోల పట్టించుకొచ్చింది, ఇంక ఇన్ని ఉన్నాయి. అందులో కొన్ని బియ్యం కలిపి పట్టించుకొస్తే వస్తాయి వర్షం వెలిసినంత వరకు.
అట్లా. ఆహా.
తర్వాత
అయినా నిన్న మొన్న ముసురువే ఉంది కదా, వర్షమే ఉంది,
అవును.
ఓ
ఎండ వెళ్ళలే సరిగా.
అవు.
దా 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 రాని వస్తలేదా?
రానంటారా ఇతలకంటారా రా బిడ్డ.
దాదా.
దా దా మమ్మీ దగ్గరికి రా. దా. అక్కలు లేవలేరా? అక్కలు లేవలేదా?
ఓయమ్మా
నాయన తేజస్వి లేవలేదా?
లేచినాడు జస్ట్ అప్పుడే.
మమ్మీ నిన్న ఒకటి కొడతా కరా. మమ్మీ ఒకటి కొడతా, ఒకటే చాలా.
అయిపోయింది ఇక. ఇదొక్కటే సార్. ఏడిపోయినా? ఓ
మమ్మీ రొట్టె తింటావా?
గజాలు ఎప్పుడు తెచ్చిర్రు మమ్మీ?
మమ్మీ రొట్టె తింటావా?
మమ్మీ కొత్త గజ్జలు.
తింటావా? ఇక రొట్టె కొత్త గజ్జలు మమ్మీకి. ఎవరు తెచ్చిర్రా నీకు గజ్జలు?
నానిత
కాళ్ళకి గొలుసులు ఎవరు తీసుకొచ్చారు?
అది నీకే కానీ వంట ఎవరు తెచ్చిరమ్మా?
తాత.
నిన్న మా చిన్న మమ్మీకి గొలుసులు అమ్మ నాయన తీసుకొచ్చారు. ఎన్ని తులాలు ఉన్నాయినా గొలుసులు?
3 తులాల మీద ఉన్నాయి.
3 తులాల నర వరకు ఉన్నాయన్నట్టు. జర బిగ్గర అయినాయి కదా నాయన.
అవు
జర బిగ్గర తీసుకొచ్చిరాము, కొంచెం లూజ్ తెచ్చేది నేనేమో.
సాగయా.
నడుస్తుంటే 4-5 రోజులనే కొంచెం లూజ్ అవుతాయి అన్నట్టు.
ఉరుకులాడుతుంటే లూజ్ అవుతాయి.
నిన్నటికి ఆడికే సాగు తక్కువ అయినాయి అవి.
మనం ముందే లూజ్ తీసుకొస్తే ఇంకా లూజ్ అవుతాయి కదా అమ్మ. కొంచెం టైట్గానే తీసుకురావాలి నార్మల్గా.
పెద్ద కూడా అట్లే తెస్తే ఇప్పుడు ఊసిపోయినాయి అవి.
లూజ్ అయ్యి ఊసిపోవడానికి అవుతున్నాయి అన్నట్టు. మరీ లూజ్ తీసుకొస్తే తొందరనే పిల్లలు బయట ఆడుతుంటే ఏమన్నా ఊసిపోతాయి అన్నట్టు.
ఊసిపోతాయి.
కొంచెం లైట్గా టైట్. మమ్మీ ఒకసారి నిలబడి ఎట్లున్నాయి చూద్దాం.
గజ్జలు నిలబడమ్మా, పిలుస్తానంట.
నిలబడు బిడ్డ, గొలుసులు చూద్దాం. నిలబడు నిలబడు. కరెంటు పోయింది. మంచిగా కిందికి డ్రెస్ కింది కనుక. ఓ ఇట్లానమ్మా డ్యాన్స్ చేయి ఒకసారి.
ఎగురు.
డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి. వెరీ గుడ్. ఇంకొకసారి కాళ్ళు కాళ్ళు అమ్మా.
మళ్ళా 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 ఒకసారి.
మమ్మీ కాళ్ళు.
అదే డాడీ డాన్స్ అంటే చూడమ్మా.
రొట్టెలది.
కాళ్ళు ఎగురు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కాళ్ళ నడవమ్మా, నడు.
కరా ఆగల ఆ నెత్తిపైన వర్షం
పిలుస్తుంది పో.
నేను నిలబడ్డా.
పడినాయి అందుకోసం అని.
అవును.
బంగారు
పో,
ఇప్పుడు ఎగురు.
దా ఇట్రా ఇట్రా అమ్మ.
నడుచుకుంటానంట పో. అదే గజ్జలు గల్గల్ అంటే చిన్ను
మమ్మీ డ్యాన్స్ చేయి ఒకసారి.
పిల్లలకు సన్నకు.
డాన్స్ అంటే ఏంది?
మమ్మీకేరా దా.
పెద్దమ్మ పిలుస్తుంది.
దా ఇప్పుడు రాదు, ఇప్పుడు రాదు.
నీకు రాదు.
కొంచెం కొద్దిసేపు అయితే ఫ్రీ అవుతుంది. ఇప్పుడు చెప్పినట్టు ఉంటుంది.
అక్క, పప్పు తెస్తావా ఇడికి?
అయ్యింది పప్పు.
అయిందా?
డికాషన్ పెట్టుకోరా, చలి పెట్టినట్లు అనిపిస్తుంది. మోహన్ గారికి ఒకసారి చాయ్ డికాషన్ తాగాలి.
అవతలకి జర గోలు తెచ్చురామా.
సరే. అతమా.
గోలు తెచ్చుకో.
అమ్మ ట్యాబ్లెట్ అంటే
నేను తెస్తాను, నేను తెస్తాను.
తీసుకో.
అది చిన్న గోలు ఒకటి, ఆ గోలు.
ఆ గోళీల బాక్స్ ఇక్కడ తీసుకురా.
రాడు.
మెల్లగా కింద పడేదల్లా పట్టుకరా లేదురా.
ఇక్కడ ఇక్కడ.
పిల్లలు వేడివేడిగా ఏదైనా ఏమంటారు కదనా.
వేడి వేడిగా రొట్టె
హుషారు గుంజాలి, హుషారు గుంజాలి.
ముందు
సాయంత్రము బజ్జీలు చేయమన్నారు.
సాయంత్రమా
మిరపకాయ బజ్జీలు చేయమన్నారు.
అట్లా బుర్ర బుర్ర.
ఈరోజా బోండల్లాగా చేస్తే కదా మరి పిండి ఉంది కదా.
ఉన్నాయి మనకు.
చేస్తే కదా మరి అంటారు. అంటే ఈవినింగ్ చేద్దు పట్టు.
రొట్టెలు చేసినాం కదా, రొట్టెలు అదే.
రొట్టెలు చేసినాము, రైస్ పెట్టినాము.
రొట్టెలు అయింది, ఉప్మా కూడా అయింది. ఉప్మా తింటారు పట్టు వేడివేడిగా. సాయంత్రం చూద్దాం.
అతమ్మకు.
ఆ కిటికీ కొంచెం తెరువు, ఖర్చుతో ఇట్లా తెరిచే విజయ్ కిటికీ చీకటిగా ఉంది, కరెంట్ పోయింది కదా. ఒక్క నిమిషం నేను తీస్తున్నాను, ఓపెన్ చేస్తా. ఇట్లా అంటే మళ్ళీ మూసుకుంటే ఉండదు.
వర్షానికి బిగ్గరైనాయి డోర్స్.
పొది రూమ్ ఒకటి జర గలీజ్గా ఉంది నాయన, ఈ మషి వల్ల పొగ ఉంటుంది కదా ఇందులో. రూమ్ ఎక్కడ చూసినా గలీజ్ కనిపిస్తుంది.
ఇంట్లో కొంప, ఇంట్లో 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 దిగుదా.
కట్టెల పొయ్యి పెట్టినందుకు అట్లా అయింది ఇది.
ఏం చిక్కింది?
ఇంట్లో కొంప.